Hi viewers, Viren Jain అని చెప్పేసి 6వ తరగతి చదువుతున్నాడు, 11 సంవత్సరాల పిల్లాడు. ఇతను అక్షయ వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ అనుకుంటా, సికింద్రాబాద్ దగ్గర. జైన్ ఫ్యామిలీ వీళ్ళు, సో వెజిటేరియన్. పిల్లాడికి లంచ్ ఇచ్చి పంపించినారు, మధ్యాహ్నం అంతా తింటున్నారు. 3 చపాతీలు ఏం చేశాడు పాపం, మరి త్వరగా తిందాం అనుకున్నాడో లేదన్నప్పుడు అతనికి అలా ఇష్టమో తెలియదు, చపాతీ రోల్స్ టైపు ఆ మూడింటిని కలిపేశాడు. Then మూడింటిని కలిపి నవ్వులుతున్నాడు, కొరికేసి ఆ తర్వాత నవ్వలటం కదా. అన్ఫార్చునేట్లీ మన చికెన్ ముక్కలాగా మటన్ ముక్కలాగా ఈ చపాతీ రోల్, అతను 3 చపాతీ కలిపి రోల్ చేస్తే దాన్ని కొరుకుతున్నాడు కదా, అది నమిలే మూమెంట్లో మరి ఏమైందంటే పాపం పిల్లోడు గొంతుకి అడ్డుపడిపోయింది. అది బ్రీతింగ్ ఆడట్లేదు, ఇబ్బంది పడుతున్నాడు. చుట్టుపక్కల ఫ్రెండ్స్ గమనించారు, ఫ్యాకల్టీకి చెప్పారు. వాళ్ళు ఇమీడియట్గా నీరు బండి ఆసుపత్రికి పట్టుకెళ్ళారు. అప్పటికి బ్రీతింగ్ అన్నాక చనిపోయాడు పాపం. ఇప్పుడు ఈ వీడియోలో 2 అంశాలు ఇప్పుడు మనం. ఒకటి, దయచేసి మీ పిల్లలకి చెప్పండి ఏది ఎలా తినాలి ఏంటని, నమలటం కొరగటం లైక్ ఆవేలో, అండ్ ఏది కూడా అతి అన్నది వద్దన్నట్టు. మరీ ముఖ్యంగా స్కూళ్ళకు సంబంధించి నేను చెప్పేది, ఈ రోజులలో ఫస్ట్ ఎయిడ్ చేయటం కూడా తెలియకుండా స్కూల్స్ నడుస్తున్నాయి. ఈ రోజులలో పిల్లలకి కొన్ని మినిమం జాగ్రత్తలైనా ఉంటాయి. ఇన్ కేస్ అన్న ఇష్యూ జరిగింది, ప్రమాదం జరిగింది, ఆ ప్రమాదం పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, పెద్దలను ఎలా కాపాడుకోవాలి, అవి తెలియకుండా వీళ్ళు పెంచేస్తున్నారు. పూర్వకాలంలో ఊళ్ళల్లోనే ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఇటువంటి ఇష్యూస్లో కాపాడుకునేవాళ్ళు. పిల్లలు అనుకోకుండా ఏదన్నా మింగినా, గొంతుకి ఏదైనా అడ్డుపడ్డా వాళ్ళని తలకిందులుగా పెట్టి పరిగెడుతూ తీసుకెళ్ళటం, లేదు వెనకాల నుంచి వాళ్ళ పొట్ట మీద 2 చేతులు గట్టిగా పెట్టేసి ఆ పైకి నొక్కటం, అండ్ వెనకాల తడతాం కొడతాం నడి మీద, అప్పుడు ముందుకు వచ్చేసింది. ఇవి కూడా చేయట్లేదండి. ఏదైనా ఇష్యూ అయిందా హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. అరే నువ్వు ఫస్ట్ నువ్వు చేయాల్సింది చేస్తూ తీసుకెళ్ళి ఏమయ్యేది? నిన్న ఖచ్చితంగా ఆ పిల్లడు బతికేవాడండి. ఈ స్కూళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో వారికి ఏ మాత్రం ఫస్ట్ ఎయిడ్ చేయటం గురించి కానీ, ఇటువంటి అనుకోని జరిగినప్పుడు ఎలా కాపాడుకోవాలి ఏంటని వాళ్ళకి ఐడియా ఉన్నా ఖచ్చితంగా బతికేవాడండి. నేను ఆ స్కూల్ని ఏదో దానికి ఏమంటారు, స్కూల్ మీద ఏదో బ్లాక్ మార్క్ వెళ్ళిన అటువంటి పిచ్చి ఆలోచన కాదు నాకు. నేను ఓవరాల్ చెప్తున్నా, అది ఢిల్లీ పబ్లిక్ స్కూలా ఇదా ఎంత పెద్ద స్కూల్స్ అనేది తీసుకోండి. ఇప్పుడున్నటువంటి రోజులలో నిజమైనటువంటి విద్యను మీరు నేర్పటం వల్ల కేవలం పుస్తకాల్లో ఉన్నది మార్కుల కోసం మీరు నేర్పుతున్నారు. పూర్వకాలంలో గురుకులాలు ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మొత్తం సర్వనాశనం చేసి పెట్టారు వాటిని.
ఇప్పుడు కొన్ని చోట్ల నడుస్తున్నాయి అట్లా. వారికల్లా ఏంటి, ఇంటి దగ్గర పనులు ఏవి చేయాలి, అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా కాపాడుకోవాలి, ఫస్ట్ ఎయిడ్ ఎలాగా, ఇలా ఎన్నో నేర్పుతున్నారు. అది స్కూల్ అంటే, అది అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే. ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే ఈరోజు ఎంత తయారైందంటే మార్కులు మార్కులు మార్కులు, ఏదో ఫారం కోళ్ళు కానీ పెంచినట్టు పెంచుతున్నారు. వాటికి కానీ ఇంజక్షన్లు ఇచ్చేసి లేని పని కొత్త రోగాలు వచ్చేలా చేస్తున్నట్టు ఈ పిల్లలకు కూడా పాపం లేని పని ఇబ్బందులు, 1.25 లక్ష సమస్యలు. సరే, వీడియో క్లోజ్ చేస్తాను. దయచేసి పిల్లలైనా పెద్దలైనా ఏదైనా తినేటప్పుడు కొంచెం కొంచెంగా కొరికి నమిలి ఆ రకం తినటం స్టార్ట్ చేసుకోండి. అండ్ దేనిని కూడా హడావుడిగా తినటము అండ్ నమలకుండా మింగటము అలా దయచేసి చేయకండి. It's my sincere request. And తల్లిదండ్రులు ఇప్పటికైనా మీ పిల్లలకి తినటం నేర్పండి. అనుకోకుండా ఏదైనా గొంతుకు ఏదైనా అడ్డుపడ్డప్పుడు ఎలా కాపాడుకోవాలి ఏంటి అన్నది చెప్పండి. దాని పక్కన కాపాడటానికి స్కోప్ అయితే ఉంటుంది.